చూడండి, మీకు ఎన్ని చూసినా సరే పేపర్లు ఈ ఎల్లో కలర్తో మీకు మార్కింగ్ చేసిందంతా కూడా నేను స్టాండింగ్ కమిటీలో మీటింగ్లో మాట్లాడింది, నేను పోరాడింది. ఇంత గ్రౌండ్ మనకి ఎన్నాళ్ళు పోరాడితే వస్తుంది. గతంలో నలుగురు ఎమ్మెల్యేలు మంత్రులు మారినా సరే ఎప్పుడూ దీనికి పరిష్కారం అంటూ చేయలేదు, బోర్డులకే పరిమితం అయిపోయారు. ఈ రోజు చిన్న స్థాయిలోనే ఒక కార్పొరేటర్ చేసిందంటే కొంతమంది కుళ్ళుతో కూడా ఉన్నారు చాలా మంది ఇంతకీ. కానీ కుళ్ళుతో ఎంతమంది ఉన్నా సరే భగవంతుడు అంటూ ఒకడు ఉన్నాడు. మంచి ప్రజలకి నాకు మాట ఇచ్చారు, ప్రజల మాట నిలబెట్టుకున్నది నేను భూపతి సుజాతగా నిలబడాలని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. టోర్నమెంట్ అనుకొని టోర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఎవరైనా యూత్ వాళ్ళ గ్యాంగ్లో యూత్ బ్యాచ్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ పేర్ల మీద కూడా ఈ రోజు టోర్నమెంట్ కార్యక్రమం వాళ్ళ డబ్బులు డొనేషన్ చేసుకొని ఒకడు మనిషి ఇంత డొనేషన్ చేసుకొని ఈరోజు కార్యక్రమం కూడా జయపరచం చేస్తున్నారంటే ఇంత గ్రౌండ్ మనకు ఉంది కాబట్టి ఇంత మనకి ఉల్లాసంగా మనకేమో ఫండ్స్లు కూడా చాలా మంది కళ్యాణ మండపాలు తీసుకోవాలంటే మనకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సింది ఉంది. ఈ రోజుల్లోని లక్ష అయినా మనకు తగ్గడమే కదా అని చెప్పేసి పర్మిషన్ జిఎంసీ కమిషనర్ దగ్గర నుంచి పర్మిషన్లు తీసుకొని ఈ రోజు గ్రౌండ్ లో కూడా పెళ్ళిళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు, ఫంక్షన్లు, బర్త్డేలు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాంటివన్నీ జరుగుతున్నాయి అంటే గ్రౌండ్ శుభ్రంగా ఉంది కాబట్టి ఈ రోజు మళ్ళీ స్టాల్స్ గతంలోనే అలాగే తీసుకొని పోయారు. మళ్ళీ కార్పొరేట్గా నా వరకు వస్తుంది కాబట్టి నేనేమో కాంట్రాక్టులు మాట్లాడుకొని మనమేమో ఫుల్ చేసుకొని గ్రానైట్తో కూడా మనకి రోళ్ళతో కూడా తెప్పించి గోతులు కప్పించి మన వర్షం అయితే ఫుల్ మునిగిపోయింది. ఇంతకీ మునిగిపోతే టోర్నమెంట్ ఆడిన వాళ్ళు, మ్యాచ్ ఆడిన వాళ్ళు యూత్ అందరూ కూడా వచ్చి అక్క మీరు చెయ్యాలని నేను అనేసి అంటే ఆ రోజు మళ్ళీ పంపించి వినాయక చవితి ముందు కూడా నేను మొత్తం ఫుల్ చేశాను. రాజుగారు అవనియండి, బిల్డింగ్ చేసే కాంట్రాక్ట్ గారు అవనియండి, ఎవరైనా నా వార్డులో ప్రతి కాంట్రాక్ట్ కూడా మంచి సపోర్ట్తో ఉండడం వల్ల ఈ రోజు గ్రౌండ్ కూడా అభివృద్ధిలోకి ముందుకు వెళ్తుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా దయచేసి నేను నాలుగు పక్కల శంకుస్థాపన చేయించాను. ఆ శంకుస్థాపన పలకలు కూడా మీరు చూద్దరు. ఇంతకని గతంలో ఎన్ని పలకలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఇప్పుడు ఈ సంవత్సరంలో నేను వచ్చాక పలకలు నిమిత్తంగా ఈ రోజు వర్క్ నిలబడుతుందా, బోర్డులో పరిమితం నేను అయిపోతాను అన్నది ఇది ప్రశ్నగా మారాలని చెప్పేసి జనాల్లో నాతో ఇది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దయచేసి మీరందరూ మీడియా మిత్రులు కూడా.